Om Namo Venkateshaya. ఈరోజు అనగా 29 నవంబర్ 2025 తిరుమలలో 18 కంపార్ట్మెంట్లలో వేచి ఉన్నటువంటి శ్రీవారి భక్తులు, ఏ టోకెన్ లేనటువంటి శ్రీవారి భక్తులకు సుమారుగా 10 నుంచి 12 గంటల సమయం తీసుకుంటుంది. SSD టోకన్లు కలిగినటువంటి వారికి 4 నుంచి 5 గంటల సమయం తీసుకుంటుంది. ₹300 ప్రత్యేక ప్రవేశ దర్శనం కలిగినటువంటి వారికి 3 నుంచి 4 గంటల సమయం తీసుకుంటుంది. భక్తుల రద్దీని బట్టి ఈ సమయాలు ఎప్పటికప్పుడు మారుతూ ఉంటాయి. శ్రీవారి భక్తాదులు దీనిని గమనంలో ఉంచుకోగలరు. అలాగే ఈ రోజు నుంచి డిసెంబర్ 3 వరకు తిరుమలలో వాతావరణంలో వర్ష సూచన కనబడుతోందని వాతావరణ శాఖ వారు హెచ్చరిస్తున్నారు. కావున ప్రయాణం పెట్టుకునేటటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు గొడుగు, రెయిన్ కోటు, చలి కూడా విపరీతంగా ఉంది కాబట్టి తగిన ఏర్పాట్లతో తిరుమలకు పోవాల్సిందిగా, వీలైనంత వరకు తిరుమలకు ఘాట్ రోడ్లో టూ వీలర్స్ని అవాయిడ్ చేసి బస్సుల్లోనో కార్లలోనో వెళ్ళవలసిందిగా TTD వారు సూచిస్తున్నారు. ఇకపోతే వైకుంఠ ద్వార దర్శనం eDIP రిజిస్ట్రేషన్ ఏదైతే ఉందో 2వ తేదీ వాటి యొక్క ఫలితాలు వెలువడుతున్నాయి. వీటిలో eDIP వ్యవస్థలో ఇప్పటి వరకు 6 లక్షల రిజిస్ట్రేషన్లు నమోదయ్యాయి. మొత్తం 15.50 లక్షల సభ్యులు నలుగురి వరకు దర్శనం చేసుకోవడానికి నమోదు చేసుకున్నారు. TTD 5 రోజుల వ్యవధిలో 60 నుంచి 70 లక్షల రిజిస్ట్రేషన్లు వచ్చే అవకాశం ఉందని అంచనా వేస్తోంది. 1.75 లక్షల స్లాటెడ్ టోకెన్లు 3 రోజుల పాటు ఎంపికైన భక్తులకు జారీ చేయబడతాయి. ప్లాట్ఫారం వారీగా రిజిస్ట్రేషన్లు మొబైల్ యాప్ ద్వారా eDIP రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి వారికి 3.40 లక్షల రిజిస్ట్రేషన్లు, మొత్తం 8.51 లక్షల సభ్యులు రిజిస్ట్రేషన్ చేసుకునే అవకాశం ఉందని అంచనా. అలాగే వెబ్సైట్ ద్వారా 2.21 లక్షల రిజిస్ట్రేషన్లు, మొత్తంగా 5.75 లక్షల సభ్యులు రిజిస్ట్రేషన్ చేసుకునే అవకాశం. వాట్సాప్ ద్వారా 39,000 రిజిస్ట్రేషన్లు, 98,000 సభ్యులు రిజిస్ట్రేషన్ చేసేటటువంటి అవకాశం ఉందని అంచనా. ఇది రికార్డ్ స్థాయిలో జరిగింది. ఇటువంటి మరిన్ని వీడియోలకు సూర్య నడింపల్లి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. అలాగే తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి, ముఖ్యంగా తిరుమలకు సంబంధించినటువంటి ఎటువంటి సమాచారం కావాలో మీరు మీ యొక్క అభిప్రాయాలను, సూచనలను కామెంట్ల రూపంలో తెలియజేస్తే వాటికి అనుగుణంగా తగినటువంటి సమాచారం అందించేందుకు ప్రయత్నం చేస్తామని తెలియజేస్తూ Om Namo Venkateshaya.